గత రెండు రోజులకు ముందు మనం ఒక వీడియో చేసాం. ఈ మధ్యకాలంలో ఏపీ హైకోర్టులో కొన్ని కొన్ని సంచలనమైనటువంటి కేసులు కూడా నమోదవుతున్నాయి అనేసి. సామాన్యంగా ఉద్యోగులు, ఉద్యోగస్తులు తమకు జీతాలు ఆలస్యంగా వస్తున్నాయని మాట్లాడుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు దానికోసం న్యాయ న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ మొన్న కడప జిల్లాలోని ఇరవై ఏడు మంది జడ్పీటీసీ సభ్యులు తమకు రావాల్సిన వేతనాలు, టీఏలు, డిఏలు రావడం లేదని చెప్పేసి గత ఏడాది ఆగస్టు నుంచి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వానికి ఎంత మొరపెట్టుకుంటున్నా ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ జీతం లేక, జీతాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి బాధపడుతూ వాళ్ళు వెంటనే ఏపీ హైకోర్టుని ఆశ్రయిస్తూ అక్కడికి వెళ్ళి వాళ్ళు మొరపెట్టుకోవడం జరిగింది. దయచేసి మీరైనా సరే కొంచెం కనికరించి ప్రభుత్వానికి చెప్పి ఆ జీతాలు ఏదో ఇప్పించండి మహాప్రభు అనేసి వాళ్ళు ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు. ప్రజాప్రతినిధులు ఇలాంటి కేసులు వేయడం మేబీ ఇదే మొదటిసారేమో అనేసి మనం మనం చెప్పుకున్నాం. అదేవిధంగా మొన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి నాగరాజు గారి ఇంటర్వ్యూలో ఐఏఎస్ ఆఫీసర్ల గురించి, కూటమి ప్రభుత్వానికి సంబంధించి అనేక మంది ఆఫీసర్ల మీద, అధికారుల మీద సీరియస్ అయ్యాడు. ఎందుకంటే ఆయన కూడా, దీపక్ రెడ్డి గారు కూడా కూటమి ప్రభుత్వంలో చైర్మన్గా పనిచేస్తున్నాడు. గత పద్నాలుగు పదిహేను నెలలుగా ఆయన పనిచేస్తున్నా కానీ ఇప్పటివరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదంట ఆయనకి శాలరీ. ఆయన మొరపెట్టుకున్నాడు, ఎన్నిసార్లు ఎన్ని లేఖలు రాసినా, ఎన్ని లెటర్లు రాసినా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని చెప్పేసి చాలా సీరియస్గా ఆ ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అధికారుల మీద చాలా సీరియస్ అయ్యాడు. ఒకంత వార్నింగ్ కూడా ఇచ్చాడు ఆయన దీపక్ రెడ్డి. మీకందరూ కూడా తెలిసింది కదా, ఆయన సీడాప్ చైర్మన్గా కూడా కొనసాగుతున్నాడు. సీడాప్ సీడాప్ అంటే Society for Employment Generation and Enterprises Development in A P. దానికి ఈయన చైర్మన్గా గత పద్నాలుగు నెలలుగా ఆయన ఆ పదవిలోనే ఉన్నాడు. ఆయన అనంతపురానికి సంబంధించినటువంటి నాయకుడు, అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి. ఆయనకు గత పద్నాలుగు నెలలుగా శాలరీసు, అలవెన్సు, అదే టీఏలు, డిఏలు ఏవి కూడా చెల్లించడం లేదని చెప్పేసి ఆయన బాధపడ్డాడు. ఈ విషయాన్ని దీపక్ రెడ్డి స్వయంగా మీడియా ముఖంగా వెల్లడించాడు. తమ పార్టీ అధికారంలో ఉన్నా కానీ మాకు ఇప్పటివరకు శాలరీలు దిక్కులేదు. పాపం ఆ మాటలు ప్రభుత్వం ప్రభుత్వం దాకా వెళ్ళినట్టుగా ఉన్నాయి. ఈరోజు ఆగ మేఘాల మీద ఆయనకు రావాల్సిన ఉంటే శాలరీస్, టీఏలు, డి డిఏలు అన్నింటిని కూడా రిలీజ్ చేశారు. ఒకేసారి ఒకేసారిగా రిలీజ్ చేశారు. I think మొత్తం ఇరవై లక్షలకు పైగానే ఆయనకి ఆ, కూటమి ప్రభుత్వం చెల్లించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయ్యాయి. అందులో ఆయన పార్టీ అధికార ప్రతినిధి, ప్రభుత్వంలో మంచి గుర్తింపు స్థాయి ఉన్న నేతకే ఐఏఎస్లో ముచ్చట ఆ, ఆ, ఆయన మా- ఆయన మాటలు ఆయన లేఖలు పట్టించుకోవడం లేదంటే పార్టీలో కూడా ఒకంత అలజడి అయితే ఉంటుంది. దీంతోనే ప్రభుత్వ పెద్దలు ఈ విషయం మీద కొంచెం ఇన్వాల్వ్మెంట్ అయ్యి దీపక్ రెడ్డితో పాటు ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్నటువంటి నామినేటెడ్ నామినేటెడ్ చైర్మన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శాలరీలో వాళ్ళ టీఏలు డిఏలు అన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇచ్చారంట.